అండి అందరికీ హాయ్. యాక్చువల్లీ ఈ వీడియో చూస్తున్న మీకు అర్థమైపోయింది, గంగమ్మ జాతర సందర్భంగా మన తిరుపతిలో జరిగిన గంగమ్మ జాతర ఉత్సవానికి ఎంతమంది భక్తులు వచ్చారు, సో ఎలా ఎలా ఉంది ఇక్కడ వాతావరణము గంగమ్మ గుడి దగ్గర, సో ఏంటి అనేది కొన్ని వీడియోస్ అయితే మీకు చూపిద్దామనేసి కొన్ని వీడియో క్లిప్స్ అయితే తీశాను. సో అలాగే ఈ జాతర సందర్భంగా కొంతమంది కొన్ని రకాలైన వేషాలు అయితే వేసుకొని వస్తారో దేవుడి దగ్గరికి. సో అలా వచ్చిన ప్రతి ఒక్కరితో నాకు నచ్చిన వాళ్ళతో నేను కొన్ని ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకోవడం జరిగింది.
పట్టుకో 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 పట్టుకో.
వీళ్ళ దగ్గర కూడా వెళ్ళి నేను ఒక ఫోటో అయితే అడగడం జరిగింది. సో ఫోటో తీసుకున్న తర్వాత వాళ్ళు ఒక విషయం చెప్పడం జరిగింది. అప్పుడు నేను చాలా షాక్ అయ్యాను. అదేంటంటే, అన్న మీరు గురువు అన్న కదా, మీరు వీడియోస్ చేస్తారు యూట్యూబ్లో, మేము చాలా పెద్ద ఫ్యాన్ అన్న అని చెప్పడం అయితే జరిగింది. సో అది వింటనే నేను షాక్ అయ్యాను. సో అదేనమ్మా <laughs> నేను చెప్తున్నాను, నేను అందరికీ ఫోటో తీస్తాను, మీరు నాకు మిమ్మల్ని ఫోటో అడిగాను అన్నప్పుడు చాలా చాలా హ్యాపీగా ఉందన్నమాట.
గురన్న ఈ కొత్త పిల్ల ఏ
ఈ జాతరలో నన్ను కూడా కొంతమంది గుర్తుపట్టి సో నాతో కూడా కొంతమంది ఫొటోస్ దిగడం అయితే జరిగింది. సో అవి కూడా మీకు చూపిస్తాను. సో ఆ టైంలో చాలా చాలా హ్యాపీ అనిపిస్తుంది అనమాట. ఇలా మమ్మల్ని గుర్తించి మాతో ఫోటో దిగినప్పుడు సో మా మనసుకి చాలా చాలా హ్యాపీగా ఉంటుంది. ఏ కళాకారుడికైనా సరే కావాల్సింది ఇదే అనమాట.
తీసుకోండి కా.
సో ఆ టైంలో మాకు చాలా చాలా హ్యాపీగా ఉంటుంది, మంచి. సో ఇంకా దీనికోసం ఇంకా కష్టపడాలనే తపన ఉంటుంది, దానికి చాలా చాలా హ్యాపీగా ఉంటుంది ఆ టైంలో. So thank you thank you all. So అలాగే గంగమ్మ జాతరకి షాప్స్ పెడతారనమాట, మంచి మంచి షాప్స్, ఆ లేడీస్కి బాగా యూజ్ అయ్యేటటివి, ఆ జెంట్స్కి యూజ్ అయ్యేటటివి, పిల్లలకి బాగా యూజ్ అయ్యేటటివి షాప్స్ పెడతారు. మంచి మంచిగా ఉంటాయన్నమాట. చాలా చాలా పెద్ద పెద్ద షాప్స్ అన్ని పెడతారనమాట. సో రంగుల రత్నాలు అనేసి ఇలా ఇలా చాలా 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 మంచిగా డెవలప్ చేశారు తిరుపతి తాతయ్య గుంటని. సో కాబట్టి ఎక్కడెక్కడి నుంచో వేరే వేరే ఇతర ఇతర రాష్ట్రాల నుంచి, వేరే వేరే ఊర్ల నుంచి ఆ తాతయ్యగుంట గంగమ్మ జాతర అంటే చాలామంది వచ్చి దర్శనం చేసుకొని మంచిగా మంచి కోరికలన్నీ కోరుకొని, సో వాళ్ళకి ఏం కావాలనేది కోరుకొని దేవుడికి హ్యాపీగా వెళ్ళిపోతారు. ఖచ్చితంగా నెరవేరుతుంది. సో తర్వాత వచ్చి ఆ మొక్కు అయితే తీర్చుకుంటారు అందరూ. సో కాబట్టి ఆ భక్తుల రద్దీ అనేది చాలా చాలా ఎక్కువ ఉంది ఏదైతే. సో నేను దగ్గర నుండి మరీ చూశాను. ఇక్కడ కనిపిస్తున్న వ్యక్తి హిజ్రా అనమాట. సో మా అమ్మగారు అయితే ఒక మాట చెప్పారు నాకు, ఎప్పుడో మా అమ్మ బతుకున్నప్పుడు చెప్పారనమాట ఆ మాట. ఏమని అంటే, ఎప్పుడైనా సరే మనకి హిజ్రాలు మనకు కనపడినా ఎదురైనా ఎప్పుడైనా సరే వాళ్ళు అడగకపోయినా సరే మన చేతిలో కలిగింది వాళ్ళకి ఇచ్చేసి వాళ్ళ ఆశీర్వాదం తీసుకున్నానా చాలా మంచిదని మా అమ్మగారు ఎప్పుడో చెప్పారు నాకు. సో నేను ఇప్పటికి కూడా అదే పాటిస్తాను అనమాట. సో మీరు కూడా పాటించండి, చాలా మంచిది. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఎంత క్రౌడ్ ఉన్నారో చూడండి. సో ఈ ఇయర్ చాలా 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 ఎక్కువ క్రౌడ్ అయితే వచ్చారు. సో చూడండి, అసలు గుడి దగ్గర అసలు ఎటువంటి గ్యాప్ లేకుండా అసలు చాలా చాలా ఇదిగా ఉంది ఆ క్రౌడ్ అయితే. సో చాలా జాగ్రత్తగా అయితే పోలీసులు కూడా చాలామంది ఉన్నారు, చాలా జాగ్రత్తగా అయితే చూసుకుంటున్నారు.
ఓకే గైస్, ఇదనమాట మన తిరుపతిలో జరిగే తాతయ్య గుంట గంగమ్మ జాతర. చాలా చాలా అద్భుతంగా చేశారు, చూసారు కదా మీరు కూడా. సో నెక్స్ట్ ఇయర్ మీరందరూ మీ ఫ్యామిలీతో పాటు వచ్చి హ్యాపీగా దేవుని దర్శనం చేసుకోండి, మంచి మంచిగా ఉండండి, ఓకేనా? Okay guys, bye bye, see you. Me Guruprasad royal.